హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ వేలో Sunday special chicken fry piece బిర్యానీని ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తం ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా చికెన్ తీసుకోవాలండి. నేనైతే అర కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న చికెన్ని మరీ చిన్న పీసెస్ లాగా కాకుండా కొద్దిగా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని దీనిని ఉప్పు నిమ్మరసం వేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలండి. నేనైతే బిర్యానీ పాట్ తీసుకున్నాను. ఇందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోనే మరొక స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు మొత్తం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇది కొద్దిగా వేడవ్వాలండి. ఇవి వేడైన తర్వాత ఇందులో బిర్యానీ సామాన్లు వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ని కూడా వేసుకోవాలండి. మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న ఐదు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వీటన్నింటిని సన్నని మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అంటే ఉల్లిపాయ ముక్కలు మగ్గితే సరిపోతుంది, మరి ఎర్రగా డీప్ ఫ్రై కానవసరం లేదండి. చూసారు కదండి, సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒక ట్వంటీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. ఈలోపు మనం బియ్యాన్ని కూడా నానబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో రెండు గ్లాసుల బియ్యాన్ని వేసుకోవాలండి. బియ్యాన్ని వేసుకొని నీట్గా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇందులో మూడున్నర గ్లాస్ నీళ్ళని పోసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయి ఉంటాయి. చూసారు కదండి, ఈ విధంగా లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత కల్లుప్పును వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ బిర్యానీ మసాలాను వేసుకోవాలండి. ఈ స్పైసెస్ అన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సుమారు మంటని సిమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మంటని హైలో పెట్టకూడదండి. స్పైసెస్ వేసిన తర్వాత ఈ విధంగా కంటిన్యూగా కలుపుకుంటూ మరొక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలండి. చికెన్ని వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఫ్రై అవుతుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాల పాటు కంటిన్యూగా ఈ విధంగా ఫ్రై చేసుకుని మూత పెట్టేసుకుని ఈ చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈలోపు మనం రైస్ని ఉడికించుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బిర్యానీ స్పైసెస్ని వేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, అలాగే ఏలక్కాయలు అన్నీ వేసుకోవాలండి. వీటిని కూడా మరొక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ వేయడం వల్ల రైస్ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా అయితే ఉంటుందండి. చూసారు కదండి, ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ఎసురుని తీసుకోవాలండి. రెండు గ్లాసులకి మూడున్నర గ్లాస్ వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. ఎసురును పోసిన తర్వాత ఇందులోనే మనం రుచికి తగినంత కల్లుప్పును వేసుకోవాలి. ఉప్పు అనేది కొద్దిగా చూసి అయితే వేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఉప్పును కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని దీన్ని చక్కగా మరగనివ్వాలండి. ఎసురు అనేది చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలండి. రైస్ని వేసేసుకుని మూత పెట్టుకొని సుమారు ఒక నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి. అందుకేనండి మనం మామూలు బియ్యాన్ని కూడా ఒక హాఫ్ గ్లాస్ తగ్గించి వేసుకున్నాము. ఈ విధంగా హాఫ్ గ్లాస్ తగ్గించి వేసుకోవడం వల్ల రైస్ అనేది నైంటీ పర్సెంట్ వరకు చక్కగా కుక్ అవుతుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈలోపు మనం చికెన్ కూడా మధ్య మధ్యలో కలుపుకోవాలండి. చూసారు కదండి, మనమైతే ఎక్కడ వాటర్ యాడ్ చేయలేదు. ఈ వాటర్తోనే చికెన్ మొత్తం ఫ్రై అయిపోతుందండి. మూత పెట్టేసుకుని మరొక పది నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, చికెన్ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కట్ చేసిన కొత్తిమీరని అయితే వేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినా సరిపోతుంది. మీకు మరీ డ్రైగా కావాలంటే మరొక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే మరొక ఐదు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈలోపు మన రైస్ కూడా చక్కగా కుక్ అయిపోయి ఉంటుందండి నైంటీ పర్సెంట్. నేను మీకు చూపిస్తాను చూడండి, రైస్ అనేది ఏ విధంగా అయితే కుక్ అయిందో వీడియోలో చూస్తున్నారు కదండి. రైస్ అయితే నైంటీ పర్సెంట్ కుక్ అయింది. అందుకేనండి మనం మూడున్నర గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాము. బిగినర్స్ అయినా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి దీన్ని. చూసారు కదండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న రైస్ని ఈ చికెన్ ఫ్రై మీద వేసుకోవాలండి, లేయర్ లాగా. వీడియోలో చూపిస్తున్నా కదండి, ఈ విధంగా రైస్ మొత్తాన్ని మన ఫ్రై పైన వేసుకోవాలి. రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత దీనిని ఒకసారి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నా కదండి మీకు. ఈ విధంగా లేయర్ లాగా వేసుకోవాలండి. వేసుకున్న రైస్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ మీద ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలండి. వీటిని కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు దమ్మించుకోవాలండి. ఒక పదిహేను నిమిషాల పాటు దమ్మించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మరొక పదిహేను నిమిషాల పాటు అలాగే వదిలేసుకోవాలి. మొత్తం అరగంట తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి, మన బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయింది ఫ్రెండ్స్.
వేడి మీద మనకి ఈ విధంగా అతుక్కున్నట్లు అనిపిస్తుందండి, కానీ చల్లారిన తర్వాత బిర్యానీ అనేది చాలా పొడి పొడిగా వచ్చింది. ఈ విధంగా చాలా సింపుల్ వేలో మనమైతే ఫ్రై పీస్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ సండేకి మీ ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ చూడడం కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీకు నచ్చిన కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.